ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
హస్తామలక స్తోత్రం. కస్త్వం శిశో కస్య కుతోసి గంత కిం నామ తే త్వం కుత ఆగతోసి ఏతన్మయోక్తం వద చార్చకత్వం మత్ప్రీతయే ప్రీతి వివర్ధనోసి. ఓ శిశువా, నీవెవరవు? ఎక్కడి నుండి వచ్చావు? నీ పేరేమిటి? నాహం మనుష్యో నచ దేవ యక్ష న బ్రాహ్మణ క్షత్రియ న వైశ్య శూద్రాః న బ్రహ్మచారీ న గృహీ న వనస్థో భిక్షుర్న చాహం నిజబోధరూపః. నేను మానవుడను కాను, దేవతా రూపాన్ని కాను, యక్షుడను కాను, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర జాతులకు చెందినవాడను కాను. నేను బ్రహ్మచారిని కాను, గృహస్థుడను కాను, వానప్రస్థుడను కాను, నేను సన్యాసిని కాను, నేను నిజబోధ స్వరూపుడను. నిమిత్తం మనశ్చక్షురాది ప్రవృత్తౌ నిరస్తాఖిలోపాధిరాకాశకల్పః రవిర్లోకచేష్టా నిమిత్తం యథాయః సనిత్యోపలబ్ధి స్వరూపోహమాత్మా. ఉపాధిరహితమై అంటే శరీరభావన దేహభావన లేనివాడనై ఆకాశంలాగా వెలయుచు సూర్యుడు లోకయాత్ర కోసం తోడ్పడుతున్నట్లుగా మనస్సు నేత్రాది ఇంద్రియాలు స్వకార్య ప్రవృత్తిలో ఉండటానికి నిమిత్తమాత్రంగా ఉండి తోడ్పడుతున్న నిత్య ఉపలబ్ధి స్వరూపమైన ఆత్మయే నేను. యమగ్యుష్ణవన్నిత్యబోధస్వరూపం మనశ్చక్షురాదీన్యబోధాత్మకాని ప్రవర్తంత ఆశ్రిత్య నిష్కంపమేకం సనిత్యోపలబ్ధి స్వరూపోహమాత్మా. అగ్నికి ఉష్ణంలాగా నిత్య జ్ఞానమెవరి స్వరూపము, నిశ్చలమైనది అద్వితీయమైనది ఏదో, దేన్ని ఆశ్రయించి జడాలైన మనశ్చక్షురాదులు తమ తమ పనులలో తిరుగుతున్నవో ఆ నిత్యస్వరూప బోధాత్మను నేనే. ముఖాభాసకో దర్పణే దృశ్యమానో ముఖత్వాత్తు పృథక్తేన నైవాస్తి వస్తు చిదాభాసకోధీషు జీవోపి తద్వత్ సనిత్యోపలబ్ధి స్వరూపోహమాత్మా. అద్దంలో ప్రతిబింబించే ముఖం వాస్తవ ముఖం నుంచి వేరు కానట్లు చిదాభాసుడై తోచే జీవుడు కూడా ఏ నిత్యోపలబ్ధి స్వరూపమైన ఆత్మ నుండి వేరు కాదో ఆ ఆత్మను నేనే.
యథా దర్పణాభావ ఆభాసహానౌ ముఖం విద్యతే కల్పనాహీనమేకం తథాధీవియోగే నిరాభాసకో యః సనిత్యోపలబ్ధిస్వరూపోహమాత్మా. అద్దం తీసివేసిన ప్రతిబింబ కల్పన లేని ముఖమొక్కటే వెలయు విధంగా బుద్ధి విలీనత పొందిన అద్వయ కల్పన, దాన్ని ప్రకాశింపజేసే కార్యం కూడా లేకుండా ఏ అద్వితీయ అద్వయ వస్తువు తానొకటి అయి వెలయుచున్నదో ఆ నిత్యబోధాత్మే నేను. మనశ్చక్షురాదేర్వియుక్తః స్వయం యో మనశ్చక్షురాదేర్మనశ్చక్షురాదిః మనశ్చక్షురాదేరగమ్యస్వరూపః సనిత్యోపలబ్ధిస్వరూపోహమాత్మా. బాహ్య అంతర ఇంద్రియరహితమై మనస్సుకు మనసు నేత్రానికి నేత్రమయి ఆయా ఇంద్రియాలకు అగమ్యమైన ఏ నిత్యబోధాత్మ స్వరూపం కలదో అదే నేను. యయేకో విభాతి స్వతః శుద్ధచేతాః ప్రకాశస్వరూపోపి నానేవధీషు సరావోదకస్థో యథా భానురేకః సనిత్యోపలబ్ధిస్వరూపోహమాత్మా. శుద్ధ చైతన్య రూపమై అద్వితీయమై ప్రకాశమై వెలుగొందుతున్నది విభిన్న జలపాత్రలలో ఒకే సూర్యుడు ప్రకాశించినట్లు, విభిన్న బుద్ధ్యుపాధులయందు అనేకంగా తోస్తున్నట్లు ఏ నిత్యబోధస్వరూపం కలదో ఆ ఆత్మే నేను. యదానేక చక్షు ప్రకాశో రవిర్న క్రమేణ ప్రకాశీకరోతి ప్రకాశ్యం అనేకాధియోయస్తథైక ప్రబోధః సనిత్యోపలబ్ధిస్వరూపోహమాత్మా. సూర్యుడు అనేక నేత్రాలకు క్రమంగా ఒకదాని తరువాత ఒకటిగా కాక ఒకే సమయంలో ప్రకాశింపజేస్తున్నట్లుగా ఏ నిత్యబోధ స్వరూపం తానొక్కటే అయి ఉండి అనేక బుద్ధులను ఉద్భాసితమొనరుస్తున్నదో ఆ ఆత్మే నేను. వివస్వత్ప్రభాతం యదా రూపమక్షం ప్రగృహ్ణాతి నాభాతిమేవం వివస్వాన్ యథా భాతి ఆభాసయత్యక్షమేకం సనిత్యోపలబ్ధిస్వరూపోహమాత్మా. సూర్యుడు ప్రకాశింపజేస్తున్న వస్తువుల్ని నేత్రేంద్రియం గ్రహిస్తున్నదే గాని సూర్యుని ప్రకాశింపజేయని వస్తువుల్ని నేత్రేంద్రియం గ్రహించలేదు. అట్టి సూర్యుడు కూడా దేనివల్ల వెలుగును పొంది నేత్రాది ఇంద్రియాలను ప్రకాశింపజేస్తున్నాడో ఆ నిత్యబోధస్వరూపం నేను. యదా సూర్యనేకోపి అనేకశ్చలాసు స్థిరాస్వప్యనన్యగ్నిభావ్యస్వరూపః చలాసు ప్రభిన్నాసు ధీష్వేకమేవ సనిత్యోపలబ్ధిస్వరూపోహమాత్మా.
ఆత్మా. ఆకాశంలో తానొక్కడే వెలుగుతూ కదులుతున్న నీళ్లలో అనేక సూర్యులుగా తోచే ఏకైక సూర్యుని వలె చంచలమైన బుద్ధులలో తానొక్కడే అయినా అనేకంగా తోచే ఏ నిత్య జ్ఞాన స్వరూపం కలదో ఆ ఆత్మే నేను. ఘనచ్ఛన్న దృష్టిర్ఘనచ్ఛన్నమర్కం యథా నిష్ప్రభం మన్యతే చాతి మూఢః తథా బద్ధవద్భాతి యో మూఢదృష్టేః సనిత్యోపలబ్ధి స్వరూపోహమాత్మా. అజ్ఞాని దృష్టిని మేఘాలు కప్పివేయగా సూర్యుడే మేఘాల వల్ల కప్పబడి తన తేజస్సును పోగొట్టుకున్నాడని తలచినట్లుగా అజ్ఞాని దృష్టికి బద్ధుని వలె భాసించే ఏ నిత్యోపలబ్ధి స్వరూపమైన ఆత్మ కలదో అదే నేను. సమస్తేషు వస్తుష్వనుస్యూతమేకం సమస్తాని వస్తూని యం న స్పృశంతి వియద్వత్ సదా శుద్ధమచ్చస్వరూపం సనిత్యోపలబ్ధి స్వరూపోహమాత్మా. సమస్త వస్తువులలో కూడా అనుస్యూతంగా అంటే ఏకంగా ఉంటూ సమస్త వస్తువుల వల్ల స్పృశింపబడక ఆకాశం వలె శుద్ధ నిర్మల స్వరూపమై ఏ నిత్య జ్ఞాన స్వరూపాత్మ వెలుగొందుతున్నదో అదే నేను. ఉపాధౌ యథా భేదతా సన్మణీనాం తథా భేదతా బుద్ధిభేదేషు తేపి యథా చంద్రికాణాం జలే చంచలత్వం తథా చంచలత్వం మమాపీహ విష్ణు. నిర్మలమైన శుద్ధ స్ఫటికమణి ఉపాధి వల్ల వర్ణభేదాన్ని దాల్చునట్లు నీయందే విభిన్నాలై బుద్ధుల వల్ల భేదం కల్పితమవుతోంది. జలతరంగాలలో చంద్రకిరణాలు కదులుతున్నట్లుగా బుద్ధి చాంచల్యం కూడా నీయందే ప్రకల్పితమై ఉంది. ఓం నమో జగద్గురు ఆదిశంకరాచార్య హస్తామలక.
సర్వం శ్రీ సద్గురార్పణం.